నాగర్ కర్నూలు జిల్లాలో 2024-25 రబీ సీజన్ వరి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలను పకడ్బందీగా నిర్వహించాలని ఏర్పాటు చేసిన సమావేశంలో అదనపు కలెక్టర్ అమరేందర్ మరియు వ్యవసాయ శాఖ ఉన్నత అధికారులతో సమావేశం నిర్వహించిన జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ మాట్లాడుతూ రైతుల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ రైతులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలకు అనుగుణంగా జిల్లాలో ధాన్యం కొనుగోలు కేంద్రాలలో పటిష్ట ఏర్పాట్లు చేయాలన్నారు. జిల్లా నుంచి ఈ సీజన్లో 2,87,297 మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తుందని వ్యవసాయ అధికారులు అంచనా వేశారు. అందుగాను జిల్లాలో 234 ఐకేపీ సెంటర్లు 70, మెప్మా సెంటర్లు 4, పిఎస్సిఎస్ సెంటర్లు 160 వరిధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాట్లు చేయనున్నట్లు కలెక్టర్ తెలిపారు. ప్రభుత్వం గ్రేడ్ ఏ రకం వరిధాన్యం క్వింటాల్కు 2,320 రూపాయలు, సాధారణ రకంకు 2,300 రూపాయలు, సన్న రకం ధాన్యానికి అదనంగా 500 రూపాయలు బోనస్ చెల్లించి కొనుగోలు చేయనున్నట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. ఏప్రిల్ 15లోగా 234 వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని, కొనుగోలు కేంద్రానికి ధాన్యం తీసుకొచ్చిన నాటి నుంచి మిల్లులకు తరలించే వరకు పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు చేయాలన్నారు. సన్న బియ్యానికి, దొడ్డు బియ్యానికి వేరువేరుగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని, అలాగే కొనుగోలు కేంద్రాల్లో కనీస మౌలిక వసతులు, త్రాగునీరు, షామియానా, కుర్చీలు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అటువంటివి సదుపాయాలను కల్పించాలని, ధాన్యం సేకరణకు సంబంధించిన వివరాలను ఏ రోజుకు ఆ రోజుగా ట్యాబ్లో ఎంట్రీ చేయాలని, వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఎక్కడ ఎటువంటి సంఘటనలు జరగకుండా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని, ఏవైనా సంఘటనలు సంభవించినట్లయితే వెంటనే పై అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. కొనుగోలు కేంద్రాల నుంచి ధాన్యం తరలింపునకు లారీల కొరత, బ్యాగుల కొరత లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, తూకాలలో ఎలాంటి అవకతవకలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని అధికారులకు సూచిస్తూ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో ఎలాంటి అవకతవకలు జరిగినా బాధ్యులపై కఠిన చర్యలు తప్పవని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వివరించారు.
నుంచి లాస్ట్ టైం కూడా చేసి ఉన్నారు. ఆ ప్రకారంగా అది ఏ రకం అనేది వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించాల్సి ఉంటుంది. సో అదొకటి, సన్న రకమా దొడ్డు రకమా అనేది. సో ఓవరాల్గా పాయింట్ నెంబర్ 1 సెంటర్ ఓపెన్ అవ్వాలి. పాయింట్ అన్ని సెంటర్స్ కూడా ఓపెన్ అయిపోవాలి. ఓపెన్ అయిపోవాలంటే మా దగ్గర వరి మే ఫస్ట్ వీక్లో వస్తుంది, అంతా కూడా ఏప్రిల్ మే సమ్మర్లో ఉంటుంది. సో ఏదైనా కూర్చోవడానికి ఉండే ప్లేస్ షేడ్ అనేది ప్రతి సెంటర్లో ఉండాలి, అది పాయింట్ నెంబర్ 2. డ్రింకింగ్ వాటర్ ప్రతి సెంటర్లో ఉండాలి, అది point number 3. And ORS.
Good evening sir. Sir last రబీలో మొత్తం 196, 52,000 ఎంపీస్ వచ్చింది సార్. 52,060 ఎంపీస్.
52,000.
మళ్ళీ 4,66,000 కొత్తగా ఒకటి ఇచ్చారు సార్. ఇప్పుడు ప్రపోజల్ 1,89,000 సార్.
మీరెంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అంటే లాస్ట్ టైం 52,000 నుంచి డైరెక్ట్ 1,89,000 పోతుందా ఇప్పుడు?
అవును సార్, అంతే సార్. అగ్రికల్చర్ సార్ వాళ్ళు మన క్రాప్ బుక్ చేసింది సార్ ఆన్లైన్.
Good evening sir. Sir, last రబీలో మొత్తం 196, 52,000 MPs వచ్చింది సార్. 52,660 MPs.
52,000.
మళ్ళీ 4,66,000 కొత్తగా ఒకటి వచ్చారు సార్ ఇప్పుడు ప్రపోజల్.
మీరెంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
1,89,000 sir.
అంటే లాస్ట్ టైం 52,000 నుంచి డైరెక్ట్ 1,89,000 పోతుందా ఇప్పుడు?
అవును సార్, అంతే సార్. అగ్రికల్చర్ సార్, వాళ్ళ మన క్రాప్ బుక్ చేసింది సార్ ఆన్లైన్.
కన్ఫ్యూజ్ కావద్దు. ఒక దగ్గర ఒక ప్లేస్లో ఏదైనా ఒకటి చేసి దొడ్డు రకం, సన్న రకం అట్లా కొన్ని ప్లేసెస్లో పెట్టుకున్నారు, that is కొంతవరకు ఫైన్. బట్ సన్న రకం బియ్యం పక్కన మళ్ళీ దొడ్డు రకం, దొడ్డు రకం బియ్యం పక్కన మళ్ళీ సన్న రకం. సన్న రకానికి ఉన్న సెంటర్ సపరేట్, దొడ్డు రకానికి ఉన్న separate. So first of all both PSCS side నుంచి, డిఆర్డిఎస్ సైడ్ నుంచి, డిసిఎంఎస్ సైడ్ నుంచి పెడుతున్నాం అనేది ఈ రోజు రేపట్లో ఫైనలైజ్ చేయాలి. సో అప్రాక్సిమేట్గా మనం అరౌండ్ 234 సెంటర్స్ పెడతాం మళ్ళీ. బట్ ప్రతి వాళ్ళ దగ్గర గ్రెయిన్ క్యాలిపర్స్ ఉంటాయి. దాని ప్రకారము మీరు దాని లెంత్, బ్రెడ్త్ దీన్ని బట్టి అది సన్న రకమా దొడ్డు రకమా అనేది అక్కడ ఉన్న అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పిఎస్సిఎస్ కూడా సెంటర్ ఓపెన్ అయ్యేటట్టు. అండ్ దేనికి దానికి సపరేట్ సెంటర్, దొడ్డు బియ్యం సెంటర్ సపరేట్, సన్న బియ్యం సెంటర్ సపరేట్. సో ఇది ఇన్స్ట్రక్షన్ నెంబర్ 1. నెక్స్ట్.